హాయ్ హలో అండి, welcome back to our channel. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈరోజు మనం వీడియోలో వీడియోలో భాగంగా ఏం చెప్తున్నాం అంటే, ఈరోజు చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడున్న మన మిరప రొట్లు రేట్లకి తక్కువ ఉన్నప్పటికీ తక్కువ ధరలోనే మంచిగా ఎర్రనల్లి, నల్ల తామర అండ్ నెక్స్ట్ వచ్చేసి ముడత, కింది ముడత పై ముడత పోవడానికి తక్కువ ఖర్చులోనే మంచి రిజల్ట్ ఉన్న ప్రోడక్ట్స్ ఈరోజు చెప్పబోతున్నాం ప్రతి ఒక్క రైతుకి. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్క రైతు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే ఇప్పుడు మనం పెట్టేటువంటి టాపిక్ ఏదైనా ఉన్నా కూడా మీకు తొందరగా రీచ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ మన తోటి వారి రైతులు కూడా మన వీడియో అనేది షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే అండి. సో ఇప్పుడు అందరికి తెలిసిన విషయమే జంప్. సో ఎకరానికి వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ ఇది. దీంట్లో వచ్చేసి ఫిఫ్టీన్ నీళ్ళు వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. సో ఇది నలభై గ్రాములు యూస్ చేయాలి ఎకరాకి. దీంతో పాటుగా ఏం చేయాలంటే కాంబినేషన్గా రోగర్ హాఫ్ లీటర్. సో దీని ప్రైస్ వచ్చేసి మనకి దీని ప్రైస్ వచ్చేసి మనకు seven hundred, eight hundred, nine hundred మధ్యలో ఉంటుంది. ఒక్కొక్క ఏరియాకి ఏరియాకి తగ్గట్టుగా ఒక్కొక్క కాస్ట్ ఉంట మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు రోగర్ అనేది అన్ని చోట్ల వచ్చేసి three fifty, next three sixty ఆ మధ్యలో ఉండొచ్చు మేబీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్గా ఈ రెండు కా స్ప్రే చేస్తే ఏమవుతుందంటే దోమ కంట్రోల్ అవుతుంది, లైట్ ముడత కంట్రోల్ అవుతుంది, అండ్ నెక్స్ట్ నల్లి కంట్రోల్ అవుతుంది, నల్ల తామర కంట్రోల్ అవుతుంది. సో హెవీగా ఉన్నప్పుడు ఏం చేయాలి? సో హెవీగా ఉన్నప్పుడు డోస్ దీంట్లో పెంచాలి. పావు లీటర్ అనేది ఎకరాకి డోస్ పెంచుకోవాలి. దీన్ని పెంచలేనప్పుడు ఇదైనా కూడా ఒక ఫార్టీ గ్రామ్స్ హెవీగా డోస్ అనేది పెంచాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే డోస్ పెంచలేనప్పుడు ఏం చేస్తారంటే ఇది ఒక half litre Roger and next వచ్చేసి ఫార్టీ గ్రామ్స్ జంప్. సో దీంతో పాటుగా ఏం చేస్తారంటే అగ్రోజెట్ సూపర్, ఇది వచ్చేసి అగ్రో లైఫ్ సైన్స్ కార్పొరేషన్ వాళ్ళది. సో దీని ప్రైస్ వచ్చేసి బయట దొరికే వాటిలో పేరు వచ్చేసి పెగాసస్ అనే రూపంలో దొరుకుతుంది. సో బయట అయితే ఇంకా ఎక్కువ రేటు రేటు ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి మనకి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట. అంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు వచ్చేసి ఎకరా ప్రైస్ వస్తుంది. ఈ మూడు గాను ఎంత వస్తుంది అంటే అప్పుడు రేటు, సో ఏ ఏరియాలో అయినా కానీ ఈ దీని ప్రైస్ వచ్చేసి మూడింటి ప్రైస్ వచ్చేసి మనకు పద్నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకే ఫార్మర్కి రావడం జరుగుతుంది. సో మీ ఏరియాలో పెగాసస్ అనేది ఎక్కువ రేట్లు ఉండొచ్చు. సో ఇక్కడ ఏదైతే మీ ఏరియాలో ఉన్న ఏదైనా సంకల్ప్ రిటైల్ స్టోర్ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి మీరు ఒక పెగాసస్ ప్యాకెట్ అంటే అగ్రోజెట్ సూపర్ అనేది అడిగినట్లయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకే వస్తుంది. సో ఈ మూడు కాంబినేషన్తో ఎట్లా ఉంటుందంటే మీరు ఏం చేస్తారంటే పెగాసిస్లో కలిపిన తర్వాత రోగర్ అనేది కూడా దీంట్లో కలుస్తుంది. లేదు ఇట్లా వద్దంటే and next fipronil eighty percent దీంట్లో వచ్చేసి ఈ రెండు కలిపినా కూడా కలుస్తుంది. సో రెండు బకెట్లలో ఏదైనా కలుపుకోవచ్చు, ఈ విధంగా అయినా కలపచ్చు, లేకపోతే ఈ విధంగానే కూడా కలుపుకోవచ్చు ఒక్కొక్క బకెట్లో. సో ఈ విధంగా కలిపిన తర్వాత స్ప్రే చేసిన తర్వాత మీ యొక్క పొలంలో త్రీ డేస్ నుంచి మంచి రిజల్ట్ ఉంటుంది. సో నల్ల తామర కానీ అండ్ నెక్స్ట్ ఎర్ర నల్లి కానీ గోధుమ తామర కానీ పోవడం పక్కా ఉంటుంది. సో ఇంక దీంతో పాటుగా కింది ముడత పోతుంది, పై ముడత పోతుంది, తెల్లదోమ పోతుంది. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. చాలా అంటే చాలా తక్కువ రేటు, పద్నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలకే మనకి పొలంలో ఎర్రనల్లి సమస్య కానీ తెల్లదోమ సమస్య కానీ అండ్ నెక్స్ట్ కింది ముడత కానీ పై ముడత కానీ పోవడం జరుగుతుంది. సో ఇంత ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోలో నేను చెప్పినటువంటి మందులు వచ్చేసి షాన్రివా అండ్ నెక్స్ట్ వచ్చేసి రోగర్. సో షాన్రివాలో వచ్చేసి థయోమెథిజం థర్టీ పర్సెంట్ అనే లిక్విడ్ అని ఉంటుంది ఫార్మేషన్తో. సో నెక్స్ట్ రోగర్ వచ్చేసి డైమిథియేట్ థర్టీ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. సో ఈ రెండు ఒకటే బకెట్లో కలుస్తుంది. ఇది కలిసిన తర్వాత మీ దాంట్లో గ్రోత్ లేకపోతే ఓకేనా, ఇది దోమ పోతుంది, నెక్స్ట్ నల్లి పోతుంది, నల్ల తామర పోతుంది, ఎర్ర గోధుమ తామర పోతుంది. సో గ్రోతింగ్ లేనట్లయితే బాయ్స్ పార్క్ వాడండి. సో బాయ్స్ పార్క్ మీ సాయిల్ లేదంటే ఇసాబియన్ కూడా తప్పకుండా వాడచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది దీని ప్రైస్ వచ్చేసి మొత్తానికి ఇది పదకొండు వందలు అయిపోతుంది. ఒక ఫోర్ హండ్రెడ్ వేసుకున్నా కూడా పదహైదు వందలోనే మూడు వచ్చేస్తాయి. సో ఇది కూడా పద్నాలుగు వందలలోనే వచ్చేస్తుంది మనకి, తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్. ఈ కాంబినేషన్ కూడా నల్లికి, నల్ల తామరకి, గోధుమ తామరకి, దోమకి, కింది ముడత పై ముడత కూడా ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది. సో ఈ అగ్రోజెట్ సూపర్ అనేది పెగాసస్ అండి. ఇది దీంట్లో పది ప్యాకెట్లు ఉంటాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో ఇది ఎవరైనా కావాలనుకుంటే కూడా ఇక్కడ నెంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు బుక్ చేయడం జరుగుతుంది. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత తొందరగా మీకు వచ్చేస్తుంది. ఇది మొత్తం ఇప్పుడు మన తోటలో స్ప్రే చేసే మందులన్నీ ఇవే అండి. తక్కువ రేట్లోనే మంచి రిజల్ట్ వచ్చే మందులు ఇవే. మీరు గ్రాసియా హనాబీ కొట్టి విసిగిపోయి ఉంటారు. గ్రాసియా హనాబీ కొట్టినా కూడా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ లోపే రిజల్ట్ ఉంటుంది. సో అదే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు నిలుపుకునే శక్తి దీనికి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే వాటికి ప్రతి ఒక్కట్లో ఉంటుంది. సో అంత కాస్ట్ పెట్టి అక్కడికి వెళ్ళేదానికంటే ఇంత తక్కువ కాస్ట్లోనే మంచి రిజల్ట్ వచ్చే మందులు కొట్టుకోవడం బెటర్ అని నా ఉద్దేశము. సో నాతో పాటు ఇప్పుడు నేను వేసాను మిరప. సో అందుకే మిరప వేసిన ప్రతి ఒక్క రైతులకి తక్కువ కాస్ట్లోనే అందియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరిగింది. సో నేను చెప్పిన వీడియోస్ పక్కా ఫాలో కాండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. సో ఈ రెండిట్లో ఏదో ఒక ఫస్ట్ ఒక రౌండ్ కొట్టేసేయండి. షాన్రివా రోగర్ అయినా కొట్టేసేయండి, లేదంటే జంపు రోగరు అగ్రోజెట్ సూపర్ అయినా కొట్టేసేయండి. సో ఇది కొట్టిన తర్వాత ఏం చేయాలి, నెక్స్ట్ రౌండ్ అవతలది ఏం చేయాలి దానికోసం అంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే, సో అది స్ప్రే చేసే ఈ రెండిట్లో రోగర్ కాంబినేషన్ కానీ ఆ నెక్స్ట్ రోగర్ కాంబినేషన్తో జంపు నెక్స్ట్ అగ్రోజెట్ సూపర్ అంటే పెగాసస్ ఈ రౌండ్ కొట్టిన తర్వాత కానీ ఆ నెక్స్ట్ షాన్రివా రోగర్ ఈ రెండు రౌండ్లు కొట్టిన తర్వాత అంటే ఇదైనా కానీ ఇదైనా కానీ ఏదో ఒకటి స్ప్రే చేయండి. ఆ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఒక టూ డేస్ ఆగిన తర్వాత, రెండు రోజులు ఆగిన తర్వాత ఏం చేస్తారంటే నైట్ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ పదమూడు సున్నా నలభై ఐదు, దీని యొక్క ప్రైస్ వచ్చేసి నూట యాభై రూపాయలు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి సిఎన్ కాల్షియం నైట్రేట్, దీని యొక్క ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు రూపాయలు ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం మెగ్నీషియం దీని యొక్క ప్రైస్ వచ్చేసి వంద రూపాయలు ఉంటుంది. సో అండ్ నెక్స్ట్ దీంతో పాటుగా ఏం చేస్తారంటే అగ్రిజింక్ ఎడిటా, ఇది ఒక పావు కేజీ అంటే జింక్ ఇది. నెక్స్ట్ బోరాన్ అండి, బోరాన్ ఒక పావు కేజీ. ఈ ఐదు ఒకటే బకెట్లో కలిపి సో ఇవన్నీ చిన్న డ్రమ్ మాదిరి ఉంటుంది కదా, డ్రమ్లో హాఫ్ లీటర్ నీళ్ళు పోసిన తర్వాత హాఫ్ నీళ్ళు పోసినాక ఇవన్నీ నైట్ నానబెట్టేసేయాలి. సో నైట్ నానబెట్టేసిన తర్వాత ఉదయం కొట్టినారనుకో మీ తోట ఎక్సలెంట్ కంటే ఎక్సలెంట్, వచ్చిన పూత డ్రాప్ కాకుండా హైలైట్ కంటే హైలైట్ పిందెగా మారి మంచి దిగుబడి అయితే సాధిస్తారు. సో ఇదండి. ఇప్పుడు ఈ రెండిట్లో షాన్రీవా అండ్ నెక్స్ట్ జంప్ కొట్టారనుకోండి, నెక్స్ట్ టూ డేస్కి ఏం చేయాలి, సో ఇవి న్యూట్రియన్స్ కొట్టాలి, నైట్ అంతా నానబెట్టేసి ఉదయం కొట్టాలి. సో ఇది నానబెట్టి ఇది కొట్టినాక టూ డేస్కి అంటే నాలుగు రోజులు అవుతుంది షాన్రీవా దానికి నెక్స్ట్ రౌండ్కి. అప్పుడు మళ్ళీ రోగరు అగ్రేట్ సూపర్ జంప్ కొట్టినారనుకోండి మీ తోటలోకి నల్లి రాదు, నల్ల తామర రాదు, నెక్స్ట్ మంచి ఫ్లవరింగ్ అనేది వస్తుంది, మంచి కాప్ సెట్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ న్యూట్రియన్స్ ఎంత అవుతుంది అంటే ఎకరాకి ఆరు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే. సో చాలా అంటే చాలా తక్కువ రేట్లోనే పెట్టుకోండి, మంచిగా దిగుబడి సాధించండి. సో జై జవాన్ జై కిసాన్. బాయ్ అండి. మన వీడియో మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోదండి. బాయ్.